తాజాంశాన్ని చూస్తున్నాం. నంద్యాల జిల్లా బనగానపల్లెలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తెదేపా అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి భార్య ఇందిరమ్మపై రాళ్ల దాడి చేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, తెదేపా అభ్యర్థి ఇందిరమ్మపై రాళ్ల దాడికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఆ షాహీన్, మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో సంత మార్కెట్ ఉంది. ఇది చాలా పెద్ద మార్కెట్, కూరగాయల మార్కెట్. ఈ మార్కెట్ లో ఉదయం ఆ కాటసాని రామిరెడ్డి, వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి కుమారుడు కాటసాని ఓబుల్ రెడ్డి ఈయన తన కార్యకర్తలతో కలిసి అక్కడ ప్రచారం నిర్వహించారు. ప్రచారం నిర్వహించిన తర్వాత కాటసాని ఓబుల్ రెడ్డి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలు అక్కడే ఉన్నారు. కార్యకర్తలు అక్కడే ఉన్నారు. వాళ్ళ ప్రచారం అయిపోయింది కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరమ్మ ప్రచారం కోసం మార్కెట్ కు చేరుకున్నారు. మార్కెట్ కు చేరుకోవడంతో అక్కడ ఈ కార్యకర్తలు ఈ కార్యకర్తలు ఆ కార్యకర్తల మధ్య కాస్త టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు వారించినా కూడా వినకుండా వైసీపీ కార్యకర్తలు రాళ్లతో రాళ్లు విసిరారు. రాళ్లు విసరడంతో అయితే ఇందిరమ్మకు ఎలాంటి గాయాలు కాలేదు. ఆరుగురు టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. ముగ్గురు వైసీపీ కార్యకర్తలకు వీళ్ళు కూడా దాన్ని ప్రతిఘటించే క్రమంలో వీరు కూడా వారిని అడ్డుకున్నారు. ముగ్గురికి వైసీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. అయితే ఇవన్నీ స్వల్ప గాయాలుగా చెప్తున్నారు. అయితే పోలీసులు అక్కడే ఉండడంతో చాలా పెద్ద గొడవ తప్పిందనే చెప్పాలి. పోలీసులు అక్కడ ఉండి ఇరు వర్గాలను ఆ వారించి గొడవను, ఉద్రిక్తతను కొంత తగ్గించారు. మొత్తానికైతే ఆ పోలీసుల వైఫల్యమే ఇది. పర్మిషన్ ఇవ్వకూడదు వాస్తవంగా. అక్కడ వాళ్ళ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. అలా కాకుండా ఒకే స్థలంలో ప్రచారం చేసుకోవడానికి అధికారులు పర్మిషన్ ఇవ్వడం, అక్కడికి ఇద్దరు రావడం అనేది ఇక్కడ అధికారుల వైఫల్యంగా, పోలీసుల వైఫల్యంగా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి టెన్షన్ అయితే తగ్గింది. ఆ పోలీసులు అక్కడే ఉండడంతో కాస్త టెన్షన్ తగ్గింది. మొత్తానికైతే ఇది గొడవ జరగడం, ఆ ఇరు వర్గాలు దాడి చేసుకోవడం, రాళ్ల దాడి చేసుకోవడం అనేది ఆ అయితే వైసీపీ వాళ్ళే రెచ్చగొట్టారనేది కూడా స్థానికులు చెప్తున్నారు. వాళ్ళు రెచ్చగొట్టడంతోనే మేము ఇందిరమ్మను రక్షించుకోవడంలో దాడి చేయాల్సి వచ్చిందని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
రైట్, ధన్యవాదాలు శ్యామ్.
నంద్యాల జిల్లా బనగానపల్లెలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తెదేపా అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి భార్య ఇందిరమ్మపై రాళ్లదాడి చేశారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎన్నికల ప్రచారంలో తెదేపా అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి భార్య ఇందిరమ్మపై వైకాపా అభ్యర్థి కాటసాని కుమారుడు రాళ్లదాడి చేశారు. ఆ రాళ్లదాడిలో ఇద్దరికి గాయాలయ్యాయి. నంద్యాల జిల్లా బనగానపల్లెలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తెదేపా అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి భార్య ఇందిరమ్మపై బనగానపల్లె అసెంబ్లీ వైకాపా అభ్యర్థి కాటసాని కుమారుడు రాళ్లదాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఇద్దరికి గాయాలయ్యాయి.